Hi friends, welcome to Gowri Devi recipes. ఇవాళ నేను మీకు ఎంతో క్రిస్పీగా ఉండే పప్పుల పొడి మురుకులు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి ఈ మురుకులు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. పప్పుల పొడి మురుకుల కోసము మూడు కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నానండి. మూడు కప్పుల బియ్యం పిండి తీసుకున్నానండి. మూడు కప్పుల బియ్యం పిండికి బియ్యం పిండి ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు పప్పుల పొడి వేసుకుంటున్నానండి. పప్పులు మిక్సీకి వేసి పెట్టుకున్నానండి, ఆ పొడి వేసుకుంటున్నాను. మెత్తగా వేసుకోవాలండి పప్పులు. కొంచెం కారం వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఒక స్పూన్ తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. కలుపుకోవాలండి బాగా. పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చని నీళ్లు పోసుకోవాలండి. కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకొని కలుపుకోవాలండి. చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలా కలుపుకోవాలి. ఇలా అరిచేత్తో ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి. ఇలా చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నానండి. మురుకుల పావు తీసుకున్నానండి. ఈ బిల్లని ఇందులోకి పెడుతున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ పట్టించాలండి, పిండి అతుక్కోకుండా వస్తుందండి. ఇప్పుడు ఒక ముద్ద తీసుకుందాము. చూడండి, ఇలా ముద్ద తీసుకొని ఇందులోకి వేసుకుందాము. ఇలా పెట్టి ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మురుకులు వేసుకుందాము. ఒక సైడ్ కాలిందండి, ఇప్పుడు రెండో సైడ్ తిప్పుకుందాము. మురుకులు వేగినాయండి, తీసేసుకుందాము ఒక ప్లేట్లోకి. ఇలా అన్నీ వేసుకుందామండి. ఒక సైడ్ కాలిందండి, ఇంకో సైడ్ తిప్పుకుందాము. మురుకులు వేగినాయండి, తీసేద్దాము. ఇంతేనండి, పప్పుల పొడి మురుకులు రెడీ అయినాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చూడండి సౌండ్ ఎలా వస్తున్నాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.